రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫోన్ ట్యాంపింగ్ ఈ కేసుకు సంబంధించినటువంటి హాట్ టాపిక్ చాలా భయంకరంగా నడుస్తుంది. అటు తెలంగాణలో మొదలైనటువంటి ఈ కేసు ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. అసలు ఈ కేసుకు సంబంధించినటువంటి లోతు ఎంత లోతుగా వెళుతుందంటే ఒక్కొక్కరి జీవితాలని బట్టబయలు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసేంత వరకు వెళుతుంది. ఆఖరికి కేటీఆర్ గారు కావచ్చు, లేదంటే కేసీఆర్ గారి గవర్నమెంట్లో జరిగినటువంటి ఈ ఘటనను సొంత కేటీఆర్ గారి చెల్లెలు, కేసీఆర్ గారి కూతురు కవిత గారి ఫోన్ కూడా ట్యాంపరింగ్ జరిగింది అనేది ఒక సంచలనమైనటువంటి విషయం. అసలు ఆమె ఎవరితో మాట్లాడుతుంది, వ్యతిరేకంగా కూటమి లేదా సరే టీఆర్ఎస్కి, బీఆర్ఎస్ పార్టీకి, లేదంటే కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి వ్యతిరేకంగా మాట్లాడుతుందా అనేది తెలుసుకోవడం కోసం ఏమన్నా చేసినట్టుగా అనుకుంటే ఒకటి. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, అలాగే అటు బీజేపీకి సంబంధించినటువంటి రఘునందనరావు గారు, బండి సంజయ్ గారు, బండి సంజయ్ గారి అబ్బాయి, ఇలాగే మిగతా ప్రముఖులు ఆ మూడు పార్టీలు అంటే వాళ్ళకి ఎదురుగా ప్రత్యర్థులుగా ఉన్నటువంటి అందరివి కూడా తీసుకోవటం ఒక ఎత్తు అయితే, సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అనేక మంది ఫోన్స్ కూడా ట్యాప్ చేపించారు. అందులో భాగంగానే నాగ చైతన్య, సమంత గారి ఇష్యూలో కూడా ఈ ఫోన్ ట్యాంపరింగ్కి సంబంధించినటువంటి ఇష్యూ ఉంది అనేది సోషల్ మీడియాలో చాలా భారీ ఎత్తున ట్రోల్ అవుతున్నటువంటి అంశం. అంతేకాకుండా రకుల్ ప్రీతికి సంబంధించినటువంటి ఇష్యూ కూడా దీంట్లో ఎక్కువగా బయటకు వస్తుంది. రకుల్ ప్రీతికి తనని ఈ రొచ్చులోకి రావటం లాగటం కోసం తనకి సంబంధించినటువంటి విషయాల మీద ఎక్కువ చేసినట్టుగా, అంతేకాకుండా ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలామంది ప్రముఖుల్ని ఆయన ట్యాంపరింగ్ చేశారు అన్నట్టుగా అయితే తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ఇంకొక భారీగా ప్రచారంలోకి వస్తుంది ఏంటంటే, చాలామంది బిజినెస్ మ్యాన్లని వాళ్ళకు సంబంధించినటువంటి ఫోన్స్ కూడా ట్యాంపరింగ్ చేసి కొన్ని కోట్ల రూపాయలు బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నట్టుగా వస్తున్నటువంటి పరిస్థితులు, వస్తున్నటువంటి వార్తలు. దీంట్లో ఎంతవరకు నిజాలు ఉన్నాయని అంటే ఇప్పటికే సిట్కి సంబంధించినటువంటి విచారణలో అటు హాజరవుతూనే ఉన్నారు. దీనికి సంబంధించి మాజీ ఐపీఎస్ అధికారులు, కొంతమంది అధికారులు వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు తప్పించుకునేటువంటి ప్రయత్నం చేసినా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు చాలా బలంగా దీని మీద సాక్ష్యాలు సేకరించేటువంటి పనిలో ఉన్నారు. చాలా కీలకమైనటువంటి సాక్ష్యాలు దీంట్లో సేకరించేటువంటి పనిలో ఉన్నారు. ఒక కేంద్రంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్లో ఉన్నటువంటి ఒక కేంద్రాన్ని ఉపయోగించుకుని ఇతర దేశాల నుంచి తీసుకొచ్చినటువంటి ట్యాంపరింగ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇల్లీగల్గా ఇన్పుట్ చేసుకుని ఇక్కడ నుంచి వాళ్ళు ఆపరేట్ చేసినట్టుగా కొన్ని వందల వేల ఫోన్లను వాళ్ళు ట్యాంపరింగ్ చేసి దానికి సంబంధించి అనేక విధాలుగా ఏ సెక్షన్ని వాళ్ళు వదలకుండా అన్ని రకాలుగా వాళ్ళు దాని మీద ఉపయోగించినట్టుగా తెలుస్తుంది. దీంట్లో ఎవరున్నారు ఏంటి అనేది చాలా నిజాలు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. నిన్నటికి నిన్న కవిత గారి పేరు వచ్చింది. ఆ తర్వాత బీజేపీ నాయకులకు సంబంధించినటువంటి ఫోన్లకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా వచ్చి వాళ్ళను కూడా విచారణకు హాజరు కమ్మన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది, ఇంకా వీళ్ళే కూడా ట్యాంపరింగ్ చేయమన్నారు అనే విధంగా కూడా ఉన్నాయి. అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్లు ట్యాంపరింగ్ చేసి ఆ సమాచారాన్ని ఎవరికి చేరవేశారు అనేది కూడా చాలా దారుణమైనటువంటి విషయాలు దీంట్లో కూడా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఫోన్ కూడా ట్యాంపరింగ్ అయిందా అనేది కూడా చాలా అనుమానాస్పదంగా ఉండేటువంటి అంశం. ఎందుకంటే దీంట్లో మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి, కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి చాలా అవినాభావ సంబంధాలు, చాలా అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అది కుటుంబ పరంగా కాదు, ఆర్థిక పరంగా. ఎందుకంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో, అది కూడా రాష్ట్రాల ప్రతిపాదికన కాదు, వ్యక్తిగత ప్రతిపాదికన. అటు చాలాసార్లు కేసీఆర్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారని చెప్పడం, కేసీఆర్ గారే సీఎం అవ్వాలని ఆయన కూడా కోరుకోవటం, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. అంటే పర్సనల్గా రెండు పార్టీలు ఎదుగుతూ ఒకరికొకరు ఆర్థికంగా ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో ఉన్నట్టుగా అయితే కనిపించింది. చాలా స్పష్టంగా దీని రెండు రాజకీయాల్లో కూడా చాలా భారీ ఎత్తున జరగాల్సినటువంటి ఇన్వెస్టిగేషన్ అయితే ఉంది. దీంట్లో చాలా పవన్ కళ్యాణ్ గారు లాంటి ఫోన్స్ కూడా ట్యాంపరింగ్ అయ్యాయా లేదా, దీనికి సంబంధించినటువంటి విషయాలు అసలు ఎందుకు ఇలా చేశారు, ఎవరి ఆదేశాలతో లేదా ఇలా చేశారు, ఇది చాలా పెద్ద క్రైమ్. ఇలా ఇవన్నీ కూడా గతంలో ప్రభుత్వాలను కూలదోయటమే కాదు, ఆ ప్రభుత్వాలు కనీసం ఆ నాయకులు కూడా కనుమరుగైపోయినటువంటి పరిస్థితులు గతంలో చాలానే వచ్చాయి దేశవ్యాప్తంగా. సో దీన్ని కేంద్ర ప్రభుత్వం ఎలా తీసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా తీసుకుంటాయి, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇప్పటి కాంగ్రెస్, అక్కడ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, అటు బీజేపీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వీళ్ళు ఎలా చూస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి కొంత సపోర్ట్గా, అంటే నచ్చినటువంటి నాయకుడిగా ఎప్పుడు కేటీఆర్ గారిని కావచ్చు, కేసీఆర్ గారిని కావచ్చు, ఎప్పుడూ కూడా ఒక అంటే పొరపాటున కూడా ఒక రాంగ్ వర్డ్ యూజ్ చేసింది అయితే లేదు. అటు చంద్రబాబు నాయుడు గారు కూడా కొంత సన్నిహిత సంబంధాలు ఉండే. మరి ఇప్పుడు వీళ్ళిద్దరు ఏం చేస్తారు, రేవంత్ రెడ్డి గారికి గవర్నమెంట్ ఏం చేయబోతుంది, దీని మీద ఎలాంటి సీరియస్ యాక్షన్ తీసుకోబోతుంది, దీని మీద కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్ అని ఉండేటువంటి అంశంగా ఉంది. ముందు ముందు ఇలాంటికి సంబంధించినటువంటి విషయాలు తెలియజేస్తుంది.